చీఫ్గా Sajjala, కోటరీ మాయలో జగన్Jagan, వైసీపీ శ్రేణుల్లో అసహనం. వైసీపీలో మళ్లీ పాత నాయకత్వానికి పెద్దపీట వేస్తూ పార్టీని ఏకతాటిపైకి తెచ్చేలా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీని ముందుండి నడిపించిన జగన్ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పార్టీ బాధ్యతల మొత్తాన్ని తనకు నమ్మిన బంటుగా ఉన్న Sajjala కు అప్పగించారు. ఈ నేపథ్యంలో వైసీపీ తరపున అన్నీ తానై పార్టీని ముందుకు నడిపారు Sajjala. ఓ రకంగా పార్టీకి సంబంధించిన కీలక విషయాల్లో Sajjala నిర్ణయమే ఫైనల్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి సంబంధించిన వ్యవహారాలన్నీ Sajjala కనుసన్నల్లోనే నడిచాయంటే అతిశయోక్తి కాదేమో. అయితే ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా ఉండి పార్టీని పాతాళంలోకి పడేసిన Sajjala రామకృష్ణారెడ్డికి ఈసారి పార్టీ మొత్తానికి చీఫ్ సలహాదారుగా పోస్ట్ ఇచ్చారు జగన్. వైసీపీలో పొలిటికల్ అడ్వైజర్ కమిటీని కొత్తగా నియమించి దానికి Sajjala ను చీఫ్గా నియమిస్తూ ఆదేశాలు జారీ చేశారు ఆ పార్టీ అధినేత జగన్. అయితే కొత్తగా నియమితులయ్యేదేముంది, ఆయనే కదా అన్ని రకాల సలహాలు ఇస్తుందని వైసీపీ నేతలు పెద్దగా ఆశ్చర్యపోలేదు. వైసీపీలో ఏ కమిటీ అయినా ఊరికనే ఉంటుంది. జగన్ రెడ్డి తన పార్టీకి పాలిట్ బ్యూరో తరహాలో రాజకీయ సలహాల కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఎవరికైనా పదవి లేదు అని అసంతృప్తి చెందితే వారిని తీసుకొచ్చి ఈ కమిటీలో పడేస్తారట. ఈ కమిటీ ఎప్పుడైనా సమావేశమవుతుందో లేదో ఆ కమిటీలో ఉన్నవారికి కూడా తెలియదట. అంత గొప్పగా నడుపుతారట. కానీ ఇప్పుడు పీఏసీని పునర్వ్యవస్థీకరించినట్లుగా ప్రకటనలు చేసి Sajjala ను కన్వీనర్గా నియమించినట్లుగా ఎందుకు ప్రకటించారన్నదే ఆసక్తికరంగా మారింది. జగన్ రెడ్డి ఓ కోటరీ మాయలో ఉన్నారని, ఆ కోటరీ నుంచి బయటకు రావాలని విజయసాయిరెడ్డి చెప్పారు. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు వైసీపీలో చాలామంది ఉన్నారు. వారిలో కొంతమంది Sajjala పని అయిపోయిందని ప్రచారం చేస్తున్నారు. కానీ జగన్ రెడ్డి జుట్టు విజయసాయిరెడ్డి కన్నా ఎక్కువగా తన చేతిలోనే ఉందని Sajjala ఎప్పటికప్పుడు నిరూపించేందుకు తన ప్రాధాన్యతను బయటపెట్టుకుంటున్నారనే టాక్ చక్కర్లు కొడుతోంది. అలాగే ఇప్పుడు పీఏసీ కన్వీనర్గా నియమితులైనట్లుగా ప్రకటింపజేసుకున్నారట. ప్రకటించినా ప్రకటించకపోయినా సలహాలు ఆయనవే, ఆదేశాలు ఆయనవే అని వైసీపీ క్యాడర్కి, నాయకులకు కూడా బాగానే తెలుసు.